చదువుకుంటున్నటువంటి ఆ యువతని కళ్ళారా చూడండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే జలుసెలు పంపిస్తాం, వేసుకోండి. మీ కడుపు మంట ఏమైనా ఉంటే జలుసెలు పంపిస్తాం, వేసుకోండి. ఊరికే సార్ రెటరిక్ వద్దు సార్. స్పష్టంగా అరే
ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి అన్నారు, ఎన్ని డిఎస్సీలు పెట్టారు చెప్పానండి.
అధ్యక్ష అధ్యక్ష తల్లికి వందనం, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి ఓట్లు వేయించుకొని
కాదు, ఇప్పుడు డిఎస్సి గురించి మాట్లాడుతున్నారు చెప్తాం అధ్యక్ష. ఇప్పుడు మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని మెగా డిఎస్సీ కండక్ట్ చేశారు చెప్పండి అధ్యక్ష. ఎన్ని మెగా డిఎస్సీ కండక్ట్ చేశారు చెప్పానండి. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి.
కంప్లీట్ కానివ్వండి,
టీచర్ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారో చెప్పండి. ఒక్క డిఎస్సి అని మీరు కండక్ట్ చేశారా?
చెప్పండి
అసలు డిఎస్సి గురించి మాట్లాడారా తెలుగుందా అధ్యక్ష? మెగా డిఎస్సి ఎన్ని డిఎస్సీలు మీరు కండక్ట్ చేశారో చెప్పండి. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పండి. ఒక్క డిఎస్సి కండక్ట్ చేయలేదు. ఇవాళ మేము వచ్చిన మొదటి సంవత్సరమే పదహారు వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. పదహారు వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం అధ్యక్ష. ఇవాళ వీళ్ళు వచ్చి ఒక్క మెగా డిఎస్సి కండక్ట్ చేయలేదు ఐదు సంవత్సరాల్లో. అసలు మెగా డిఎస్సి గురించి మాట్లాడే అర్హత ఉంది వీళ్ళకి?
మాట్లాడనా?
అధ్యక్ష అధ్యక్ష తల్లికి వందనం అధ్యక్ష. ఇప్పుడు తల్లికి వందనం వస్తే అధ్యక్ష ఉండండి, ఉండండి. ఇప్పుడు తల్లికి వందనం అధ్యక్ష పేరు మార్చుకున్నారు అధ్యక్ష, చాలా బాగుంది, నో ప్రాబ్లం. మా మా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకా ముందు తీసుకోవడం కోసం తల్లికి వందనం పెట్టుకున్నారు. కానీ తల్లికి వందనం అనేది ఎవరు తెలియదు అధ్యక్ష, అమ్మఒడి అంటే అందరూ తెలుస్తుంది అధ్యక్ష. ఒక్కసారి కూల ప్రభుత్వం ఇంటింటికి పోతే తెలుస్తుంది అధ్యక్ష, ఏంది ఏంది తల్లికి వందనము, ఏంది అమ్మఒడి అనేది అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, అమ్మ అక్క ఓసిపిసి అక్క, అక్క ఓసిపిసి అక్క కూర్చో అక్క, ఒక రెండు నిమిషాలు అక్క.
నువ్వు కానీ నువ్వు మాట్లాడు, వాళ్ళు అడుగుతారు చెప్తూనే ఉంటారు.
అధ్యక్ష అక్క
చేస్తున్నారు, మాట్లాడండి రమేష్ గారు.
మీరు ఎలా మాట్లాడారు సార్? సార్ వాళ్ళు భార్య అనేసి ఎక్కడ చేయాలి సార్? ప్రజలకు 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 వాస్తవాలు చెప్పాలి, భయపడతారు అధ్యక్ష.
కంప్లీట్ కంప్లీట్ కానివ్వండి.
ప్రజలకు వాస్తవాలు చెప్తుంటే అధ్యక్ష వీళ్ళకు పదహై పదహైదు పదహైదు వేలు వచ్చిన దాఖలాలు ఎక్కడ లేదు అధ్యక్ష.
నువ్వు చెప్పానా? వాళ్ళు మొత్తుకుంటూనే ఉంటారు.
పదహైదు వేలు వచ్చిన దాఖలాలు అధ్యక్ష. ఇది ఒక చిన్న ఇంపార్టెంట్
ఒకళ్ళు అన్నారు, ఏదో వంక పెట్టి కట్ చేశారు. తల్లికి వందనం ఎంత అమ్మఒడి అంటారు అధ్యక్ష. ఎంతమందికి ఇచ్చారు అమ్మఒడి? ఇవాళ ప్రతి ఇంటికి ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఆరుగురున్నా అంతమందికి ఇచ్చినటువంటి ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది అధ్యక్ష. ఇవాళ ఆయన తప్పుదారి పట్టించే కార్యక్రమాలు మాట్లాడితే ఇవాళ సూపర్ సిక్స్ మేము అమలు చేశాం. సూపర్ సిక్స్ మీద టాలెంట్ ఉంటే రండి మాట్లాడదాం, అంతేగాని లేని విషయాలు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఇదే
మంత్రి గారు నేను చెప్పేది రండి.
పెన్షన్ ఇస్తామన్నారు. ఒక్క ఐదు
అరే
ఐదు సంవత్సరాలు
సంవత్సరాలైతే మూడేళ్ళు
సభ్యులకు సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఐదు.
వాళ్ళు చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష, వాళ్ళకి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మంత్రి గారు, మీరు కంటిన్యూగా ఇంటరప్షన్ చేయొద్దు. Let me complete. మీరు చెప్పేది చెప్పండి.
భాగం కాదా అధ్యక్ష? దీపం టూ సిలిండర్ మేము కాదా ఇచ్చింది?
మంత్రి గారు, మంత్రి గారు
దీపం టూ మేము ఇవ్వలేదా? స్త్రీశక్తి పథకం అమలు పరచలేదా? తల్లికి వందనం మేము అందజేయలేదా?
కంప్లీట్ కంప్లీట్ కానివ్వండి, మీరు సమాధానం చెప్తురు.
నాలుగు వేల పెన్షన్ ఇంటి దగ్గరికి, వికలాంగుల పెన్షన్ మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇచ్చాం.
సభకు మీరు సమాధానం చెబుతురు.
హండ్రెడ్ పర్సెంట్ పెట్టాడు ఉన్నవాడు ఐదు వేలు ఉన్న పెన్షన్ పదహైదు వేలు ఇచ్చాం.
చెప్పండి, చెప్పండి మీరు సమాధానం.
పిల్లలకి సూపర్ ఫైన్ రైస్ అందజేశాం.
సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఈ రోజు
లేదు మంత్రి గారు ప్లీజ్ సహకరించండి. మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, సభను సక్రమంగా నడిపే బాధ్యత మీ మీద కూడా ఉంది. మీరు సహకరించండి, సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. దయచేసి మీకు ప్రభుత్వానికి, ప్రభుత్వ తరఫున మీరు రిప్రజెంటేషన్ ఉన్నారు, నేను చెప్తా ఉన్నాను, సభను సక్రమంగా పెట్టే బాధ్యత మీకుంది.
అంటే.
ఇప్పుడు సభ్యులు మాట్లా గౌరవ సభ్యులు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి. ఆయన టైం ఉంది, అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు సమాధానం చెబుతురు, మీకు ఖచ్చితంగా అవకాశం వస్తుంది, మాట్లాడండి ఇవ్వండి. సభా సమయాన్ని వేస్ట్ చేయడం పద్ధతి కాదు. రమేష్ గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అయ్యో అయ్యో
ఎల్ఓపి గారు,
అయ్యో అధ్యక్ష
ఎల్ఓపి గారు.
అధ్యక్ష అధ్యక్ష ఈ బిఎస్సిలో ఈ అంశాన్ని ట్రెజరీ వాళ్ళే తీసుకొచ్చారు అధ్యక్ష. ప్రభుత్వమే ఈ అంశాన్ని ప్రతిపాదించింది, మేము కూడా ఉండాలని కోరుకున్నాం అధ్యక్ష. దీని మీద డిస్కస్ జరగాలి. మేము పెడతామంటే కాదు, మేము పెడతామండి ఈ సబ్జెక్ట్ మా తరఫున పెట్టండి, ఓకే అన్నాం అధ్యక్ష. మాట్లాడుతుంది మెంబర్, అధికారులు అవతల పక్కన మంత్రుల దగ్గర పూర్తి సమాచారం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో మంత్రి మాట్లా ఇంకొక సభ్యుడు మాట్లాడినప్పుడు దాన్ని చెప్పండి, లేదు మంత్రి గారు వచ్చి అయితే అడిగి ఆ క్లారిఫికేషన్ ఇస్తే ఓ నిమిషంలో ఒక ఒక అర నిమిషంలో క్లారిఫికేషన్ ఇవ్వండి, మాకు అభ్యంతరంలే. కానీ సభ్యుడు మాట్లాడొద్దు అంటే అది ధర్మం కాదు అధ్యక్ష. అది ఆయన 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 వాస్తవ అదే ప్లీజ్ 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 ఆయన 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 వాళ్ళ ఉద్దేశంలో ఆయన సత్యదూరం విషయాలు చెప్తానని అభిప్రాయపడతాను అనుకోండి, ఒకరు అనుకోండి. మీ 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 సమయం వచ్చినప్పుడు చెప్పండి, వాస్తవ విషయాలు చెప్పండి. మీ ఎందుకు వాకౌట్ చేస్తాము? మా మేము వాకౌట్ మాకు మా సభకు వచ్చి వాకౌట్ చేయడానికి వస్తాం అధ్యక్ష.